మాటలు మాట్లాడితే కూడా మీరు కోపం వస్తుందని నాకు అర్థమవుతుంది. నా వంతు ఒక చిన్న పాట, ఒక చిన్న పాట పాడి కొంచెం సౌండ్ పెంచండి అన్న ప్లీజ్, గొంతు సరిపోతలేదు, సౌండ్ కొంచెం సౌండ్ పెంచండి. జై కవితక్క, బీసీల ఐక్యత. దూరముండి జిట్ట పులిని మట్టు పెట్టి తీరాలని, దూరముండి జిట్ట పులిని మట్టు పెట్టి తీరాలని, అడవి తల్లి గిరికూనడు మెదడును గిలకొట్టినాడు, పచ్చి కట్ట వంచి తాడు గుట్టి తనువు చేసినాడు, ఉంకారం బలికి తను టంకారం బలికినాడు, ఆ ధనువును బట్టినోడు అర్జునుడై వెలిసినాడు, ఆ ధనువును పట్టినోడు అర్జునుడై వెలిసినాడు. పరికరాలు ఆ పరికరాలు పుట్టించిన ఘనత కష్ట జీవితి కలినొక సంస్కృతి చేసి చెర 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 చెర్రుమని ఉరిమి వాన కురుస్తుంటే, చెర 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 చెర్రుమని ఉరిమి వాన కురుస్తుంటే, ఉరి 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 ఉరుమని చల్లగాలి ఎముకలు కొరికేస్తుంటే, చెట్లవాకి తల నుండి ఈసరుని పూదూది. జగమొక రాయిని బట్టి చెకుముకి రాయిని కొట్టి, జగమొక రాయిని బట్టి చెకుముకి రాయిని కొట్టి, పంచారా జాతి నిప్పు సంచిని కనిపెట్టింది. కొంచెం సౌండ్ తక్కువేరన్నా, ఆ కొట్టేది అందుతలేదు నా బేస్ అంత ఒక్కనే వాడు కోరట్లేదు, ఆ సౌండ్ కొంచెం. హలో. చెర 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 చెర్రుమని ఉరిమి వాన కురుస్తుంటే,
చెర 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 చెర్రుమని ఉరిమి వాన కురుస్తుంటే,
ఉరి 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 ఉరుమని చల్లగాలి ఎముకలు కొరికేస్తుంటే,
రివు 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 రివుమని చల్లగాలి ఎముకలు కొరికేస్తుంటే,
చెట్ల వాకి తల నుండి ఈసను నిప్పుదూది,
చర్లవారి జర నుండి ఈసరు నిప్పుదూది,
జగమొక రాయిని బట్టి చెకుముకి రాయిని కొట్టి,
చకమక రాయిని కొట్టి చకమక రాయిని కొట్టి,
సంచార జాతి నిప్పు సంచిని కనిపెట్టింది. ఆకుల వలె చిరిగిపోని పేపరు వలె బిగుసులేని,
ఆకుల వల చిరిగిపోని పేపరు వల బిగుసుపోని,
ఆకుల వలె చిరిగిపోని పేపరు వలె బిగుసులేని,
ఆకుల వల చిరిగిపోని పేపరు వల బిగుసుపోని,
సుకుమారపు బట్టను తన జాతికి అందించాలని,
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 మెదడునంత వడికి వడికి మనసును రాట్నంగా చేసి,
మెదడునంత వడికి వడికి మనసును రాటంగా చేసి,
మెదడునంత వడికి వడికి మనసును రాట్నముగా చేసి,
మెదడునంత వణికి వణికి
ఇంధనం అడగనట్టి కిమ్మననట్టి ఒక ఇంజను
ఇంధనం
ఇచ్చిన ప్రతిభాశాలికి మెచ్చుతునొక రామగ్గం. ఆ మగ్గానికి చాలికేది ఎక్కడిది అధికారం? పరికరాలు ఆ పరికరాలు పుట్టించిన ఘనత కష్టజీవిది. కార్మిక సంస్కృతి చేసిన శ్రమ సంస్కృతి మనలి. పరికరాలు
సృష్టించిన మనది.
కమిలి కాయలు కాసిన చేతుల నుండొకటొకటిగా, కమిలి కాయలు కాసి చేతుల నుండొకటొకటిగా, కర్రు నాగలి కొడవలి గడ్డ పారగొడ్డలి పులి, కర్రు నాగలి కొడవలి గడ్డ పారగొడ్డలి పులి, పులి పుట్టను కలలకు ఉలుకులు పుట్టను శిలలకు, పులి పుట్టను కలలకు ఉలుకులు పుట్టను శిలలకు, కాలను కలిగించు పరికరాల కర్త శ్రమజీవి. ఓకే, ఇంకొకటి, ఇదొక శరణం, ఇది శాలివాహనుల కోసం ఇదొక శరణం. కట్టెలపై జంతువులను దొరిలించిన అనుభవమే,
కట్టెలపై జంతువులను తరలించిన అనుభవమే,
కట్టెలపై జంతువులను దొర్లించిన అనుభవమే,
దొర్లించిన అనుభవమే, దొర్లించిన అనుభవమే.
చక్రముగా మారినది శకటము నడిపించినది,
జగమును నడిపించినది, జగమును నడిపించినది.
మట్టిలో ఎంటుకలు కలిపి చేసెను కుమ్మరి సారా,
చేసెను కుమ్మరి సారా, చేసెను కుమ్మరి సారా,
మట్టిలో ఎంటుకలు కలిపి చేసెను కుమ్మరి సారా.
చేసెను కుమ్మరి సారా, చేసెను కుమ్మరి సారా.
ఆ చక్రమే యాంత్రిక చే ఇదే క్షమించాలక్క, ఇదొక్క ఇక ఈ ఊపులో ఇట్లా ఇంకొక ఇంకొక చిన్న పాట ఇక. జనజాత్ మీరందరూ ఆహోహనాలే, ఎందుకంటే తెలంగాణ ఉద్యమానికి ఒక ఊపొచ్చిన పాట, ఇవాళ మన బీసీ ఉద్యమానికి కూడా ఊపొచ్చే పాట. జనజాతరలో మన గీతం జయకేతనమయ్యగరాలి, జంజామారుత జనని నాదమై జయగంటలు మోగించాలి. ఒకటే జననం ఒకటే మరణం, జీవితమంతా జననా మరణమే.
తెలంగాణ జై
జై బోలో తెలంగాణ, జై బోలో తెలంగాణ, జై బోలో తెలంగాణ, జనగర్జనల తెలంగాణ, జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణ.
ఆత్మగన్న మా తెలంగాణకు అరవై తొమ్మిది గానం,
అరవై తొమ్మిది గానం, అరవై తొమ్మిది గానం,
మూడు వందల అరవై తొమ్మిది విద్యార్థుల బలిదానం,
విద్యార్థుల బలిదానం, విద్యార్థుల బలిదానం.
వంచన వచ్చి వంచన చేరితే సమరాంగణమున సైంధవులుంటారు.
జై బోలో తెలంగాణ, జనగర్జనల తెలంగాణ, జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణ.
కులను ధర భూస్వాముల గడీల నుండి ఉరికించాం,
గడీల నుండి ఉరికించాం, గడీల నుండి ఉరికించాం.
రజాకార్లని తరిమి కొట్టి నైజాముకే గోరి కట్టేశాం,
నైజాముకే గోరి కట్టేశాం, నైజాముకే గోరి కట్టేశాం.
వంచన వచ్చి వంచన చేరితే సమరాంగణమున హైందవులుంటారు. మోసాలను పసిగడుతూ అమరు.
జై బోలో తెలంగాణ, జనగర్జనల తెలంగాణ, జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణ.
తెలంగాణకే విద్యార్థుల ఉద్యమాల తొలి పొద్దులురా,
ఉద్యమాల తొలి పొద్దులురా, ఉద్యమాల తొలి పొద్దులురా.
కాకీసులు కత్తుల వంతెన మీద కవాతే చేసిరిరా,
మీద కవాతే చేసిరిరా, మీద కవాతే చేసిరిరా.
కాకీసులు కత్తుల వంతెన మీద కవాతే చేసిరిరా,
మీద కవాతే చేసిరిరా, మీద కవాతే చేసిరిరా.
లాఠీలిరిగిన లడాయి మానమ్మ పిడుగులు పడ్డా కడవలు తిప్పమ్మ సమాజహితమై సాగే పోరు.
జై బోలో తెలంగాణ,
గర్జనల
జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణ.
నిప్పులు జరిగే తుపాకీ రవ్వల గుప్పిట బట్టి నలిపేస్తాం,
గుప్పిట బట్టి నలిపేస్తాం, గుప్పిట బట్టి నలిపేస్తాం.
నిప్పులు చిందే దారుల్లోన విత్తనాలపై మొలకేస్తాం,
విత్తనాలపై మొలకేస్తాం,
అరలాటీలిరిగిన లడాయి మానం పిడుగులు పడ్డావో మడమలు తిప్పమ్మ. నమస్తే. జై తెలంగాణ, జై కవితక్క, బీసీల ఐక్యత, కవితక్క నాయకత్వం.
జై కవితక్క, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు.
అన్న అందరూ దయచేసి ఎవరి సీట్లు.